హాయ్ అండి అందరికీ, welcome to Mamata Venkat vlogs. ఈరోజు మనం రోట్లో దంచిన gongura పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కట్ట gonguraని ఇలా నీట్గా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో gonguraని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాంతోపాటు 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక జల్లి గిన్నెలో వేసేసుకొని నీరుని వడగట్టుకోవాలి. గోంగూరలో నీరు బాగా వడిగిన తర్వాత రోట్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకొని gonguraని మెత్తగా దంచుకోవాలి. బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసి వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మనం ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పల్లీలు, 2 ఎండుమిర్చి, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా దంచుకున్న gonguraని వేసి కలుపుకోవాలి. ఆయిల్లో ఒక 2 మినిట్స్ వరకు వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనము వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనం gongura పచ్చడిని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. సంగట్లోకి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.